మనం బయలుదేరుతున్నాం. మన హృదయం భక్తితో నిండిన ప్రయాణం. ఊరు ఊరు దాటుకుంటూ వెళ్తున్నాం. ప్రయాణం మొదలయ్యింది. సూర్యోదయం వెనక నుంచి కొండలపైన కాంతి కురుస్తుంది. రహదారి పొడవునా ఊర్లు. ఆ ఊరి గాలుల్లో మొత్తం భక్తి వాసన. ఒకచోట చిరుగాలి తాకి ఓం నమ శివాయ అనే మాట మెల్లగా వినిపిస్తుంది. మనలో ఒక చలి, కానీ అది భయం కాదు, భక్తి. దారి పొడవునా పల్లెలు, పట్నాలు దాటుకుంటూ అక్కడున్న వాళ్ళందరి ముఖాలలో స్వామి రూపాన్ని చూస్తూ కొండ దగ్గరికి రాగానే గాలి మొత్తం మారిపోతుంది. గాఢంగా, పవిత్రంగా, శివస్మరణతో నిండిపోయినట్లుగా అనిపిస్తుంది. మనం కొండలు ఎక్కుతున్నాం. ప్రతి అడుగు ఓం అనే మంత్రంలా మారుతుంది. అక్కడ నిశ్శబ్దం గుండె కొట్టుకునే లయలా ఉంది. పక్షుల కిలకిల, ఆకుల గాలి, అవి అన్నీ స్వామివారి పాదాల చప్పుడులాగా అనిపిస్తున్నాయి. కొండ చివరికి చేరినప్పుడు అక్కడ పాతాళగంగ ప్రవాహం మనకు కనిపిస్తుంది. నీటి గర్జన రాయిని తాకుతూ మోగుతుంది. ఆ శబ్దం మన హృదయానికి ఒక జ్ఞాపకంలా తాకుతుంది. ప్రవహించేది జలం మాత్రమే కాదు, అది స్వామివారి కరుణ. ఆ నీరు వెండి వెలుగులలో మెరిసిపోతుంది. ఆ నీటిలో మనం చేతులు ఉంచి స్నానం చేస్తాం. కేవలం శరీరానికి కాదు, మన మనస్సును కూడా శుద్ధి చేస్తుంది. తర్వాత స్వామివారి దర్శనానికి బయలుదేరుతాం. మండపాల మధ్యగా వెళ్తూ దీపాల కాంతులు కళ్ళని తాకుతాయి. వీధులు మంత్రధ్వనులతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నాదం వినిపిస్తూ ఉంటుంది. గుడి లోపల అడుగుపెట్టిన క్షణం మన గుండె లోపల నిశ్శబ్దం ఏర్పడుతుంది. నందీశ్వరుడు ముందు నిలబడి ఉన్నాడు. అతని కళ్ళల్లో కరుణ, నిశ్చలత, గౌరవం. మనం నమస్కరిస్తాము. అతడు మాటలు లేకుండా స్వామివారి దర్శనానికి అనుమతిస్తాడు. లోపలికి వెళ్ళాక ఆ దివ్యగంధం, వెలుగులలో కరిగిపోతున్న ధూపం, మంత్రాల నాదం అన్నీ కలిసి ఒక గాఢమైన అనుభూతి. అక్కడ వెలిగే దీపం, ఆ జ్వాలలు కదులుతున్నాయి. కానీ ఆ కాంతి మాత్రం నిశ్చలంగా ఉంది. ఆ కాంతి మన హృదయంలోకి చేరి మనలోని చీకట్లను తుడిచివేస్తుంది. మల్లికార్జున స్వామి మన ముందున్నాడు. ఆ క్షణంలో మనసు మాటలు మరచిపోతుంది. కాలం ఆగిపోతుంది. మనకు అనిపిస్తుంది, ఇది చాలు, ఇక్కడే నేను లీనమైపోతాను. స్వామివారి కళ్ళలో నుంచి వెలువడే ఆ కాంతి మన అంతరాన్ని తాకి చెబుతుంది, భయపడకు, నేనున్నా. నువ్వు నా వాడివే. ఆ మాట మన హృదయాన్ని ఆనందంతో నింపుతుంది. కన్నీళ్లు మెల్లగా జారుతాయి. అవి దుఃఖం కాదు, ఆత్మలోంచి పొంగిన దైవానందం. ఆ క్షణం భయము లేదు, కోరిక లేదు, లోకము లేదు. మిగిలింది ఒకటే, స్వామివారి సాక్షాత్కారం, ఆయన ప్రేమ. ఆ రూపాన్ని చూసిన తర్వాత మన హృదయం చెబుతుంది, స్వామి, నేను ఏదీ కోరను, మీ దర్శనం చాలు, ఈ అనుభూతి చాలు. స్వామి సన్నిధి ముందు కళ్ళు మూసుకుంటాం. కళ్ళు తెరిచినా లోపల ఆయన ఉన్నట్లే అనిపిస్తుంది. లింగ రూపం మనసులో ఒక వెలుగు మెరిసిపోతుంది. అది రాయి కాదు, అది ఆకాశమంత విస్తరించిన చైతన్యం. మనం అక్కడ నిలబడి లేము, మనమే ఆ కాంతిలో లీనమైపోయాము. దీపాన్ని చేతిలో పట్టుకుని మెల్లగా ఒక వలయాన్ని తిప్పుతున్నట్టు మన హృదయం కూడా ఆ వెలుగులో తిప్పుతూ ఉంటుంది. నిశ్శబ్దం, కేవలం ఓం అనే ఆత్మధ్వని మాత్రమే. ఆ క్షణము మనము లేము, కాలము లేదు, ఉన్నది ఒకటే, శివం. ఈ యాత్ర ముగియలేదు. ఇది ప్రతిరోజు మనలో మళ్ళీ మళ్ళీ కొనసాగుతుంది. మన శ్వాసలో, మన ధ్యానంలో, మన హృదయంలో. ఎందుకంటే శ్రీశైలం దూరంలో కాదు, శ్రీశైలం మన అంతరంగంలోనే ఉంది. మల్లికార్జున స్వామి మన హృదయంలోనే ఉన్నాడు. ఓం నమః శివాయ.